రియాజ్ ఎన్కౌంటర్ కానిస్టేబుల్ హత్య కేసులో రెండు రోజుల క్రితం అరెస్టు. నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స. ఏఆర్ కానిస్టేబుల్ గన్ లాక్కోబోయిన నిందితుడు పారిపోయే క్రమంలో పోలీసుల కాల్పుల మృతి. నిందితుడిపై ఇప్పటికే నలభై కేసులు, నలభై కాదు అరవై ఉన్నాయంట. ఏం జరిగింది మరి నిజామాబాద్కు సంబంధించి? ఇది క్లియర్ రైట్. నిజామాబాద్ పట్టణం, నిజామాబాద్ పట్టణంలో రియాజ్ అనేటువంటి వ్యక్తి, ఇది నలభై నుండి అరవై కేసులు ఉన్నాయట. చైన్ స్నాచింగ్, దొంగతనాలు, రౌడీ షీట్ కూడా ఉందట. ఇవన్నీ ఉన్నాయి. అయితేనే దొరకడం లేదు. ప్రమోద్ అనేటువంటి కానిస్టేబుల్ ఉన్నాడు. ఈయన వాళ్ళ అక్క కోసం తన మేనల్లుని ఎక్కించుకొని బైక్ మీద, ద్విచక్ర వాహనం మీద ఆసుపత్రికి పోతున్నాడు. ఆసుపత్రికి పోయే క్రమంలో ఈ రియాజ్ గురించి ప్రమోద్కు ఇన్ఫర్మేషన్ వచ్చింది. పోలీసుల్లో ఇచ్చిర్రో లేకపోతే ఇంకెవరైనా ఇచ్చిర్రో. అప్పటికే తన బైక్ మీద తన మేనల్లుడిని కూర్చోబెట్టుకొని తన అక్క కోసం ఆసుపత్రికి పోతున్నాడు ప్రమోద్. పోతున్న క్రమంలో ఇన్ఫర్మేషన్ రాగానే అదే ఆసుపత్రికి పోకుండా తన అల్లుడిని తీసుకొని ప్రమోద్ రియాజ్ను పట్టుకోవడానికి పోయిండు, దగ్గరికి పోయిండు. రియాజ్ను పట్టుకోవడానికి పోయిండు. రియాజ్ను పట్టుకొని రియాజ్ను మధ్యలో కూర్చోబెట్టుకొని తన అల్లుడిని వెనక కూర్చోబెట్టి ప్రమోద్ బండి నడుపుతుండు. ఆ నడుపుతున్న క్రమంలో పారిపోవాలనే ప్రయత్నంలో తన దగ్గర ఉన్నటువంటి కత్తి తీసుకొని ప్రమోద్ మీద అటాక్ చేసి చంపేసిండు. ఆ ఘటనలో ప్రమోద్ వల్ల అల్లుడు గాయపడ్డాడు. స్థానిక ఎస్ఐ అప్పటికే వస్తున్నాడు, విఠల్. ఆ ఎస్ఐ కూడా ఈ ఘటనలో గాయపడ్డాడు. మొత్తం మీద మరి ఈయన చనిపోయింది, అయిపోయింది. ఈయన అంత్యక్రియలు జరుగుతున్న సమయంలోనే ఈయన ఎన్కౌంటర్ అయిండు. ఈయన ఏం చేసారు, కోర్టుకు తీసుకుపోయారు. మరి ఏమైందో తెలియదు కానీ ఆసుపత్రికి తీసుకొచ్చారు, హెల్త్ బా ఇష్యూ బాగాలేదని చెప్పేసి. ఆ ఎక్స్రే తీసే క్రమంలో ఎక్స్రే తీసే క్రమంలో బెడ్ దగ్గర నుంచి వెళ్ళి ఎక్స్రే మిషన్ దగ్గరికి తీసుకుపోతున్న క్రమంలో ఏఆర్ కానిస్టేబుల్ నుండి వెపన్ తీసుకొని గుంజుకొని కాల్పులు జరిపే ప్రయత్నంలో ఈ పోలీసు వాళ్ళు జరిపినటువంటి కాల్పుల్లో మరణించిండు అనేటువంటిది పోలీసులు చెప్తున్నారు. ఏదేమైనా ఈ రియాజ్ అంటే ఆయన బతికుండకూడదు, పోలీసునే చంపేసిండు, ఒక ఒక చట్టం చట్టంలో వ్యక్తినే చంపేసిండు, పోలీసునే చంపేసిండు, సామాన్య వ్యక్తులకు ఎట్లా మరి అనేటువంటిది ఉండే. అయితేనే ఒక రెండు రోజులు మూడు రోజులు రెండు రోజులు అనుకుంటా దాక్కున్నాడు ఈయన. ఎక్కడ దాక్కున్నాడు కూడా చూపిస్తాను మీకు. రియాజ్ దాక్కున్నటువంటి సి సిచ్యువేషన్ ఏడుంది అది, ఇగో ఇగో ఇది ఒక చెట్లల్లో ఉన్నటువంటి పాడుబడ్డ ఇది ఇగో ఇది పాడుబడ్డ లారీ క్యాబిన్లో దాక్కున్నాడు. ఇది లారీ పాడుబడ్డది, ఒక అడవి అంటే రోడ్డు పక్కన ఉండేటువంటి ఖరాబ్ అయినటువంటి లారీ. ఈ లారీలో ఇగో దాక్కుంది క్యాబిన్, దీంట్లో దాక్కున్నాడు, ఎవరు తెలియదు. ఇంజన్ పెట్టే దగ్గర ఉండేటువంటి క్యాబిన్లో రియాజ్ అంటే ఆయన దాక్కున్నాడు. ఈయనే రియాజ్, ఈయననే రియాజ్. ఇగో లారీ, ఈ లారీ ఆల్రెడీ ఖరాబ్ అయింది. అయితే అందరు ఏమనుకున్నారంటే ఈ రాష్ట్రం వదిలిపెట్టి ఆంధ్రప్రదేశ్కో పక్క రాష్ట్రానికో పారిపోయింది అనుకోరు. కానీ పారిపోలే. ఈ క్యాబిన్లో లారీ, ఈ లారీ కింద క్యాబిన్లో ఈ ప్లేస్లో దాక్కున్నాడు. మొత్తం మీద బయటకు వచ్చిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇవ్వడం వల్ల ఆ పోలీసులు వచ్చేసి పట్టుకునే క్రమంలో ఆ పోలీసుల మీద కూడా దాడి చేసిండు. అక్కడ ఉన్నటువంటి స్థానికుడు పట్టుకునే క్రమంలో స్థానికుడి మీద కూడా దాడి చేసిండు. మొత్తం మీద అరాచకం క్రియేట్ చేసిండు. ఆ అరాచకంలో మొత్తం మీద దొరికి పోలీసులతోటి ఇబ్బంది పడి ఎన్కౌంటర్లో మృతి చెందిండు. మరి ఈయన చంపకపోతే ఏమయ్యేది? సారీ, ఈయన చంపకపోతే ఇక చోట మూట నాయకులందరూ నలభై ఐదు రోజుల్లో బెయిల్ వచ్చేది. ఇక చుట్టుపక్కల ఉన్న అన్నాను తోపు అన్నాను కేక్ అన్నా అని చెప్పి చెప్పేటోళ్ళు. ఇక ఇక వెనక తిరిగే బీరుకు బిర్యానీకి ఆశపడే బ్యాచ్ ఉంటుంది. ఏ మా అన్న సెటిల్మెంట్ చేస్తున్నా అని చెప్పేసి అన్ని సెటిల్మెంట్ హీరోగా లేపేటోళ్ళు. ఏదో ఒక రాజకీయ నాయకుడు దగ్గర తీసుకునేటోడు, సెటిల్మెంట్లు చేపిస్తోళ్ళు. అవసరమైతే అనుకో ticket, councillor ticket, M P T C ticket, sarpanch ticket ఇష్టోళ్ళు, మన తోపుని చేసేటోళ్ళు. ఇక వాని దగ్గర చుట్టూ రాజకీయ నాయకులు చేసి పబ్బం గడుపుకుంటోళ్ళు. వాడే ఈ ఆ ఊరినో ఆ ప్రాంతాన్నో మళ్ళా శాసించచ్చుడు. కాబట్టి ఇది చేయడం కూడా కరెక్ట్ అనేటువంటిది ఎక్కువ శాతం సామాజిక వర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. మొత్తం మీద ఇట్లాంటి మానవ మృగాలు ఉండకూడదు అనేటువంటిది పోలీసులు షబాస్ పోలీస్ అని సోషల్ మీడియాలో మనకు వినబడుతుంది. అది మనం చూడొచ్చు.